పిల్లలకి మీరు ఇచ్చేది ఫ్యాషన్ కాదు, మీ పిల్లలకి మీరు ఇచ్చేది సంస్కారము. సంస్కారం అంటే చెప్తున్నాను, తల్లిదండ్రికి దండం పెట్టడం. తల్లి చెప్పదు. చాలా మంది స్కూళ్ళకి పిల్లలు తయారు చేస్తే టై దా టై కట్టుకున్నావా, టీ తాగినవా, టిఫిన్ పెట్టుకున్నావా, సాక్స్ వేసుకున్నావా, పోయేటప్పుడు మీ అయ్య కాళ్ళు మొక్కినవా అంటే అంతొట్టు. అరే ఈయన అడుగుతాడుగా మొగాయన, అరే మ్యాథ్స్ నేను వచ్చినాయి, సైన్స్ నేను వచ్చినాయి, ఇచ్చే జాగ్రత్తలు వచ్చినాయి, సోషల్ స్టడీ నేను వచ్చినాయి. అరే పోయేటప్పుడు మీ అమ్మకి దండం పెట్టిపోరా. అరే ఎవడన్నా రాసుకుని చెక్ మీద సిగ్నేచర్ పెట్టడానికి పెన్ ఇస్తే మనం ఏమంటామయ్యా? Thanks అంటామా? అనకపోతే వాడు ముఖం చూస్తాడు, వీడికి సంస్కారం లేనట్లుందని. నాలుగు అక్షరాలు రాసేటందుకు నీకు పెన్నిస్తే ధన్యవాదాలు చెప్పే నీవు తొమ్మిది నెలలు మోసి తన రక్తాన్ని పాలుగా చేసినటువంటి తల్లిని ఏ విధంగా సేవ చేస్తున్నావు? జిన్కో మా బాప్ మే భగవాన్ నహీ దిఖేగా, ఉన్కో సారీ దునియా మే కహీ నహీ దిఖేగా. ఎవరికి తల్లిలో తండ్రిలో దేవుడు కనిపించడో వాడు పదిసార్లు కాశీకి పోయినా దేవుడు కనబడు వాడికి. కాబట్టి మాతృదేవో భవ. ఇది ఎవరు చెప్పాలమ్మా? తల్లి చెప్పాలి. తల్లి ఒడిలో నుండి, బడిలో నుండి, గుడిలో నుండి రావాలి ధర్మం. తల్లి ఒడిలోంచి ఫ్యాషన్ వచ్చింది. గుడిలో పోతే ఇంత తీర్థం తీసుకుని ఎత్తి మీద శటకోపం పెట్టుడు, బడికి పోతే A for ass, D for donkey. వీడికి తల్లిదండ్రి దైవం అని చెప్పిన వాళ్ళు ఎవరు? కాబట్టి అమ్మా, మన మొదటి కర్తవ్యం మన సంతానానికి సంస్కారం ఇస్తే మనకి ఇంకొక దశ వచ్చేది ఉన్నది. మనమంతా ముసలోళ్ళమైతాము. అప్పుడు ముద్దుగా మాట్లాడే కొడుకులు ఉండాలి, వానికి ముద్దుగా మాట్లాడే చెప్పాలి, మీ నాన్న దేవుడు మన ఇద్దరిని రక్షిస్తున్నాడు, చాలా కష్టపడుతున్నాడు తల్లి చెప్పాలి. తండ్రి చెప్పాలి, మీ అమ్మ దేవత, మనమిద్దరం ఇప్పటి వరకు అనుకున్నాము, ఆమె వంట చేసి పెట్టిందని తండ్రి చెప్పితే ఇది అవగాహన అంటారు. ఇప్పుడు అవగాహన కొరకు మీటింగులు పెడుతున్నారు మా వాళ్ళు పెద్ద పెద్ద ఏసీ రూమ్లల్లో. అదేముంది మ్యూచువల్ అండర్స్టాండ్ అట. వర్ణీ అయ్యా మా పోరానికి, మా ఆరేండ్ల పిల్లగానికి అప్పిచ్చువాడు ఏడుండాలి రాని పోయి అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ ద్విజుడున్ చొప్పడిన ఊర నుండుము చొప్పడకున్నట్టి ఊర చొరకుము సుమతి. ఆరేండ్ల పిల్లవాడిని చెప్పిన పద్యం ఇది. నీళ్లు ఉండాలి, అప్పిచ్చేవాడు ఉండాలి, వైద్యుడు ఉండాలి, తెలివి కలిగిన వాడు ఉండాలి, ఎప్పటికీ నీరు ప్రవహిస్తున్నాలి, అక్కడ ఉంటే నువ్వు బాగుపడతావని అప్పటి నుంచి వలసపోయే దేశం చెప్తే మనోళ్ళు ఎక్కడెక్కడ పోతున్నారో దేవునికి.
నేనేమంటున్నాను, అశాంతస్య కుత సుఖం. ఎంత శ్రీమంతమున్నా శాంతి లేని వానికి సుఖం ఉండదు. వృద్ధాశ్రమాలు అవుతున్నాయి. నేను ఈ మధ్యన లాలన అనేటువంటి కరీం ఆరుమూరు దగ్గర ఆశ్రమానికి పోయినాను. పాపం సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు ఖర్చు పెడతాడట ఆ రాజిరెడ్డి గారు, పైపుల రాజిరెడ్డి. అయితే నేను అన్నాను, ఎందుకు వచ్చిందయ్యా అంటే వాడు తల్లిని తల్లి అనడు, తండ్రిని తండ్రి అనడు. ఎందుకంటే లేడు, వాడు చిన్నప్పటి నుండి హాస్టల్నే పంపిస్తుంది. అదేమంటారు ఇంకా ఇప్పుడు చిన్న మూడేళ్ల లోపల నర్సరీ, నర్సరీకి వెళ్ళి వానికి కేజీకి వెళ్ళి పీజీ దాకా వాడు మనతో ఉండకనే పోతే, మనం లంచాల పైసలే పంపిస్తే వాడు మనల్ని ఎట్లా ఆత్మీయుడు అనుకుంటాడు? కాబట్టి నేనేమంటున్నా అంటే మీ అందరికీ ఈ పిల్లల్ని కాపాడుకుంటే దేశం కాపాడబడుతుంది. ఇప్పుడు ఉన్న ఆశంతా మన వీళ్ళ మీదనే. కాబట్టి మనమందరం కూడా ఎక్కడైనా ఎప్పుడైనా పిల్లలకి ధర్మాన్ని చెప్పి ఆర్థికంగా వాళ్ళని ఆదుకొని ప్రయత్నం చేస్తే మన భగవంతుడు మన జీవితాన్ని కృతార్థుగా చేస్తాడని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ.